ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం ఏప్రిల్ 22వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి, ఊహించని లాభాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి, ఎటువంటి లాభాలు మీకు ఉండబోతున్నాయి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి అననుకూల పరిస్థితులు ఈ Simha rasi వ్యక్తులకి ఏప్రిల్ 22వ తేదీ మంగళవారం రోజు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. రోజు ఉండబోతున్నాయి. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. ఈ 2025వ సంవత్సరం ఏప్రిల్ 22వ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం ఊహించని లాభాలు ఈ Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. మీరు ఎటువంటి పనులు చేస్తున్న వారైనా సరే, ఎటువంటి వ్యాపారాలు చేస్తున్న వారైనా సరే ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వసూలు కాని డబ్బులు వసూలు చేసుకోగలుగుతారు. అయితే వారి నుండి డబ్బులిక రావు అని మీరు ఒక నిశ్చయానికి వచ్చేశారు. అటువంటి డబ్బులు కూడా మీకు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలి అనుకుంటున్నట్లయితే, లేకపోతే ఏదైనా రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటూ ఏవైనా స్థలాలు, భూములు విక్రయించాలి అనుకుంటే కనుక మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఎక్కువ లాభాలు పొందే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రాపర్టీని ఏ ధరకైతే మీరు అమ్మాలి అనుకుంటున్నారో ఆ ధరకి అమ్ముడుపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీరు ఈరోజు లాభాలను పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు కూడా ఈరోజు లాభాల బాటలోకి వెళ్లబోతున్నారు. ఇదివరకటితో పోలిస్తే ఈరోజు చాలా లాభాలు ఎక్కువుండే అవకాశాలు ఈ Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు చూస్తే కనుక కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. ఈరోజు ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి బంధువులను కలుసుకోగలుగుతారు. ఈరోజు ఒక ఆహ్వాన పత్రికను మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే బంధువులకి సంబంధించి కొన్ని మనస్పర్ధలు ఉన్నప్పటికీ వాటిని తొలగించుకుంటారు. అంటే మీ యొక్క బంధువులతో ఇదివరకు ఏవైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే వాటిని తొలగించుకుని వారితో చాలా సఖ్యతగా మాట్లాడతారు. అలాగే రాజకీయ నాయకులకి ఈ సమయం చాలా బాగా కలిసి వస్తుంది. రాజకీయ రంగం గురించి ఒక చక్కటి నిర్ణయాన్ని ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే ఫలితాలను కూడా అందిస్తుంది. అలాగే కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఈరోజు మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను కూడా రిసీవ్ చేసుకోబోతున్నారు. అయితే కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి, వాటిని అధిగమించగలుగుతారు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే నూతన వ్యాపారాల కోసం పెట్టుబడి కోసం ప్రయత్నాలు చేస్తున్నారో డబ్బులు సమకూరుతాయి. మీరు లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఊహించని లాభాలు ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ Simha rasi వ్యక్తులకి ఉండబోతున్నాయి. అయితే శివారాధన ఖచ్చితంగా మీకు మేలు చేస్తుంది. అలాగే ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. సూర్యారాధన అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. చక్కటి శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఏప్రిల్ 22వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి లాభాలను వారు పొందుకుంటారు, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.